రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని సంక్షేమం అభివృద్ధి దిశగా జగనన్న నడిపిస్తున్నారని, సంక్షేమాభివృద్ధి పాలనకు జగనన్న ప్రభుత్వం చిరునామాలా మారిందని, రానున్న ఎన్నికల్లో మళ్లీ ప్రజలు జగనన్న సంక్షేమ పాలన కొనసాగించేలా ఆశీర్వదిస్తారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. చేజర్ల మండలం మైపాటికవారి కండ్రిక, వావిలేరు గ్రామాల్లో విజయభవ యాత్రను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు.
ఎందుకా ఎందుకు కాదా? ఆపోజిషన్ పార్టీస్ ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, తప్పుడుగా హామీలు ఇస్తున్నారు, అవన్నీ ప్రజలకి నిజం తెలపాలని చెప్పేసి ఈ ప్రచారం అవసరం ఉంది. కానీ ఒకటి మాత్రం మీరు రాసుకోండి, మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, దాంట్లో డౌటే లేదు. ఎంత మెజారిటీ, ఎన్ని సీట్లు అనేది మా కృషి అయితే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు రావాలని టార్గెట్కి తప్పకుండా క్లోజ్గా ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. రామనారాయణ రెడ్డి గారు గత పదిహేను రోజుల ముందు వెంకటగిరి కూడా అదే అదే విధంగా అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఇక్కడ అంటున్నారు, దానికి ముందు నెల్లూరు ఇష్టం అన్నారు. వాళ్ళు ఫైనల్ చేసేదాకా ఇంకా కరెక్ట్గా ఎవరు చెప్పలేకుండా ఉన్నారు. ఇక్కడ వాళ్ళ కార్యకర్తలు కూడా కొంచెం డౌట్లోనే ఉన్నారు, ఎవరు క్యాండిడేట్ అని చెప్పేసి. మళ్ళీ రేపు మళ్ళీ వెంకటగిరి పోతారని చెప్పి వాళ్ళు కూడా పూర్తిగా నమ్మకం లేదు అని చెప్పేసి చెప్పొచ్చు. అది అఫీషియల్గా మనం వాళ్ళ పార్టీయే రిలీజ్ చేస్తే అప్పుడు మనం చెప్పొచ్చు. అప్పుడు దాకా నాకు అంచనా ప్రకారంగా అయితే ఒక్కొక్క దగ్గర హ్యాంకీ వేసుకు వేసుకుంటా పోతా ఉన్నారని అర్థమైంది ఈ గత ఆరు నెలల్లో పరిస్థితి. కానీ మీ అందరికీ ఒక విషయం తెలిపాలంటే మన ఆత్మకూరు ఆత్మకూరులో ఇక్కడ ఒక ఫోర్స్ దాటుకోవాలంటే ఫస్ట్ మన సీఎం గారి ఫోర్స్ దాటుకోవాలి. ఆయన ఈ ప్రాంతానికి చేసిన మంచి కార్యక్రమాలు కానీ రిఫార్మ్స్ కానీ దాదాపు మొత్తం ఆత్మకూరు చూసుకుంటే ఈ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు కానీ అభివృద్ధికి కానీ రకరకాలుగా వేరే కార్య ప్రోగ్రామ్స్ కానీ చూసుకుంటే ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ ఈ ఒక్క ఆత్మకూరుకే పంపించడం జరిగింది. అంత పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి స్కూల్స్ కానీ, సచివాలయం కానీ, ఆర్బీకేలు కానీ, విలేజ్ రోడ్లు కానీ, లేకపోతే ఇరిగేషన్ వర్క్స్ కానీ అన్ని విధాలుగా అన్ని సైడ్ నుంచి డెవలప్మెంట్ అయితే జరిగింది. ఈ సైడ్ ఎక్కువగా విలేజ్ డెవలప్మెంట్ చేశారు. నెక్స్ట్ టైం మిగిలిపోయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ మెయిన్గా హై లెవెల్ కెనాల్, దాని తర్వాత నారంపేట కూడా రేపు ఫస్ట్ అలాట్మెంట్ చేస్తున్నాం ఇండస్ట్రీస్కి.
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కూడా పూర్తి చేసి పెద్ద ఎత్తున దాదాపు ఐదు వేల ఉద్యోగాలు అయితే ఇక్కడే తయారయ్యేటట్టు మేము గట్టిగా కృషి చేసి ప్రజలు కూడా హామీ ఇస్తున్నాం, ఐదు వేల ఉద్యోగాలు ఇక్కడే ఇచ్చేస్తాం.